Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నేను ఇలాగందును, భూమి మీదున్న భక్తులే శ్రేష్టులు, వారు నాకు కేవలము ఇష్టులు. కీర్తనల గ్రంథము 16వ కీర్తన 3వ వచనము. దేవుడు తన భక్తులను ఎంతగా ప్రేమిస్తున్నాడో గ్రహించండి. వారు ఆయన దృష్టిలో శ్రేష్ఠులు. యెహోవా తన భక్తులను తనకు ఏర్పరచుకుని ఉన్నాడని తెలుసుకునుడి. ఇది నిజమే. అందువలనే ఆయన వారి ఎడల అధిక ప్రేమను చూపుచున్నాడు, శ్రేష్ఠులైన వారిని ఎంచుకొనుచున్నాడు. భక్తుడైన యోబును గురించి అందరికీ తెలుసు. ఆయన మీద అపవాది నేరము మోపెను. దేవుడు యోబును శోధించుటకు అనుమతి ఇచ్చెను, కానీ అపవాది ఏమీ చేయలేకపోయెను. ఎందుకంటే యోబు చుట్టూను అతనికి కలిగిన సమస్తము చుట్టూను దేవుడు అగ్నికంచె వేసి ఉండెను. దేవుని చేత ఏర్పరచబడి ఉన్న నీ చుట్టూను దేవుడు తన అగ్ని కంచె వేసి ఉన్నాడని విశ్వసించుము. అప్పుడు అపవాది నిన్ను ఏమాత్రం ముట్టదు. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యమని చదువుచున్నాము. దాని ముందు వాక్యంలో విశ్వాసమును బట్టి కొనుపోబడిన హనోకును గురించి చదువుచున్నాము. అతడు కొనుపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండవలనని సాక్ష్యం పొందెను. అవును, భక్తులు దేవునికి శ్రేష్ఠులు, ఎంతో ఇష్టులు. నేడు మనము కూడా హనోకు వలె దేవునితో నడవవలనని, దేవునికి ఇష్టులమని మనము సాక్ష్యము పొందవలెను. మన విశ్వాసము పరీక్షింపబడుచున్నది. విశ్వాస పరీక్షకు మనము నిలిచినప్పుడు మనము దేవునికి ఇష్టులమని సాక్ష్యము పొందుచున్నాము. మనము ఓర్పు సహవాసము కలిగి ఉండుట ఎంతో అవసరము. మనము దేవుని దృష్టిలో శ్రేష్ఠులము, ఆయనకు మరింత ఇష్టులము గనుక మన పిలుపునకు ఏర్పాటును నిశ్చయముగా తెలుసుకొని విశ్వాస సంబంధమైన పోరాటమును పోరాడుచు జీవకిరీటము పొందుటకు పరిగెత్తుదాము. ప్రభు మనకు తోడుగా ఉండును. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండును గాక. ఆమెన్. God bless you.